thungathurthi నియోజకవర్గంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఇప్పుడు మీరు అక్కడ గ్రౌండ్ లో ఆల్రెడీ స్థానిక నేతగా మీరు ఉన్నారు. సో ఎట్లా ఉంది thungathurthiలో?
అన్న, thungathurthi నియోజకవర్గం గురించి మాట్లాడాలంటేనే బాగా బాధ అనిపిస్తుంది, ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే ఏ రకంగా చూసినా కూడా ప్రజలు కానీ వారి పార్టీ నాయకులే, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులే పూర్తి అసహనంతో, పూర్తిగా ఏమంటారు నిత్తేజంతో కుంగిపోయి అరే ఎంత పని అయిపోయారు నాయన అని తలకాయలు పట్టుకునే పరిస్థితి ఉన్నది. ఏం చెప్తాము thungathurthi గురించి? ప్రతి క్షణం ప్రతి క్షణం gadari kishore అన్నను గుర్తు చేసుకుంటూ మళ్ళీ gadari kishore అన్న నాయకత్వంలో thungathurthi నియోజకవర్గము మళ్ళీ ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది అని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎదురు చూసే పరిస్థితికి వచ్చింది. మీరు చెప్తున్నానా, అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మేము ఉన్నప్పుడు చాలా మంది నాయకులు సోషల్ మీడియాలో కానీ లేకపోతే సామాజిక ఉద్యమ నాయకులు అని చెప్పుకునేటోళ్ళు కొంతమంది, మేధావులు అని చెప్పుకునే కొంతమంది, అక్కడేదో జరగంగానే అదిగో తోక అంటే ఇదిగో పులి అన్నట్టు దున్నపోతే ఈనిందిరా నాయన అంటే ఇమ్మీడియట్గా పోయి దొడ్లు కట్టేరా నాయన మాయగానే అని చెప్పి ఆ దూడ కింద ఆ కుర్తుపోయారా నాయన అనే పరిస్థితికి వచ్చింది. కానీ ఇప్పుడు విపరీతమైన నా దాడులు జరుగుతున్నాయి, విపరీతమైన కేసులు నడుస్తున్నాయి. అయినా ఇప్పుడు మాట్లాడే నాయకులు లేరు, కనీసం బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
దాడులు thungathurthi నియోజకవర్గంలో దాడులు జరుగుతున్నాయి.
వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు, నువ్వు వస్తే నీ సంగతి ఏందో చూస్తా అని ఛాలెంజ్లు చేసుకుంటారు. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటే పర్వాలేదు. మన శాలిగౌరారం నియోజకవర్గం, శాలిగౌరారం మండలంలో ఏమైంది, మీ మీ ఎమ్మెల్యే గురించి మన మనందరం చూసినాం, దాని గురించి పెద్ద చర్చ కూడా అవసరం లేదు. మన ఎమ్మెల్యే గారు ఏదో ఆడియో రికార్డు, వీడియో రికార్డు, ఏదో దందాలని, ఏంది ఏ మాఫియా అది, మందున లిక్కర్ మాఫియా సమ్ ఏదో వాళ్ళు వచ్చేదో వీడియో తీసుకుంటే వాళ్ళు వాళ్ళు అనుకుని ఇది నీ వల్ల అయిందిరా, ఇది నా వల్ల అయిందిరా, నన్ను ఇట చేసిరు అట చేసిరు అని ఏదేదో వాళ్ళు వాళ్ళు అనుకుంటే ఇది జరిగిందని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకు మా వాడి మీద కేసు పెట్టారు. నేను స్వయంగా చెప్తున్నా, నేను నిత్యం ప్రజలలో ఉంటా. ప్రవీణ్ గారు అంటే ప్రతి క్షణం ప్రజల కోసం పరితపించే నాయకునిగా ప్రజలలోనే ఉన్నాడు. ఇప్పటికీ స్టేషన్ పోతా నేను, స్టేషన్కు దాదాపు ఒకటి నుంచి నాలుగు ఐదు ఆరు మినిమం సమస్యల గురించి పోకపోతే ఆ రోజు నేను స్టేషన్ పోకపోతే నా రోజు గడవదు. ఏదో ఒక సమస్య మీద, ఏదో ఒక ఇష్యూ మీద. ఏమనుకుంటున్నారంటే ఆయన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు, ప్రతిపక్షంలో ఉన్నాడు. నాతో ఆఫీసర్లు చెప్పారు, నేను పేర్లు చెప్పాను. నేను వాళ్ళే మీరు ఊకే రాకురు భయ్, వస్తే ఇబ్బంది అవుతుంది, ఏదైనా ఉంటే ఫోన్. ఇదేందే ప్రతిపక్షంలో మీరు పనులు చేసుకోలేదా? మాకంటే ఎక్కువ మీకే పనులు అయినాయి. అప్పుడు మా ఎమ్మెల్యే గారు మీకే సహకరించేసిన, ఆయన పార్టీ చూడలే, రాజకీయం చూడలే, gadari kishore అన్న కులం చూడలే, మతం చూడలే, నువ్వు బీఆర్ఎస్ఆ లేకపోతే నువ్వు కాంగ్రెసా లేకపోతే నువ్వు బీజేపీ లేకపోతే నువ్వు సిపిఐయా లేకపోతే నువ్వు సిపిఎమ్మా, నువ్వు ఏదైనా కానీ నువ్వు పని అడిగితే హండ్రెడ్ పర్సెంట్ చేసింది. నువ్వు స్టేషన్లో కానీ, నీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, నీ ఎండిఓ ఆఫీస్ కానీ, నీ మీ సేవ కానీ, నీ బ్యాంకు కానీ, నీ కాలేజ్ కానీ, నీ స్కూల్ కానీ, నీ ఏదైనా కానీ పార్టీ చూడకుండా నడిపించుకున్నాడు. ఎవరు పనులు నడిచినాయి. ఇవాళ ఎందుకంటారు మీరు ఛాయ్ అడ్డకాడికి పోతే అరే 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 మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే, బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడే, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే బాగా పనులు చేసుకున్నాం, అంతో ఎంతో రూపాయి సంపాదించుకున్నాం. ఇప్పుడు ఏ రూపాయి లేకపోయారా నాయన, అన్ని పెళ్ళం మొగుళ్ళ పంచాయతీ కానీ మొదలు పెట్టుకుంటే నేను ఏం చెప్పాను, అన్నదమ్ములు కొట్లాడుకున్న కానీ మొదలు పెట్టుకుంటే అన్ని పంచాలు ఆయన గారే చేస్తుంటే మేమేం చేయాలని ఆయన ఆయన కాడికి వచ్చింది. ఓ ఈ రకంగా నడుస్తుంది thungathurthi. ఇక అభివృద్ధి ఇంకెక్కడిది?
ఇంకో ఇంకో విషయం అంటే ఇప్పుడు సొంత నేతలే ఆ ఎమ్మెల్యే గారిని విమర్శిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు మీరు. దీంట్లో వర్గాలుగా విడిపోయి అంటే ఒక దళితుల్ని ఓర్వలేకపోతున్నారు, ఒక దళితుని ఎమ్మెల్యేగా ఉంటే ఓర్వలేక ఇప్పుడు ఒక్క నిమిషం
దళితుడు అంటే ఇప్పుడు మోత్కుపల్లి నరసింహులు అన్న దళితుడు కాదా? నేను చేస్తా బ్రదర్, నేను చెప్తా బ్రదర్, కొంచెం ఎంత అంటే ఎంత కొంచెం ఆలోచన చూడండి. దళితుడు ఎమ్మెల్యేగా అయితే ఓర్వలేకపోతున్నారు అని అంటే రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో దళితుడు ఉండకపోతే ఇంకెవరు ఉంటారు నాయన, నాకు అర్థం కాదు. రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అది, ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఎస్సీ ఉండకపోతే, దళితులకు రిజర్వేషన్ చేసిన నియోజకవర్గం దళితుడు ఉండకపోతే ఇంకెవరు ఉంటారు? మోత్కుపల్లి నరసింహులు అన్న దళితుడు కాదా? రెండు సార్లు కిషోర్ అన్న దళితుడు కాదా? ఇప్పుడు నువ్వు దళితుడు కాదా? అంటే దళితుడు అంటే ఏంది నీ ఉద్దేశం? ఒక మాదిగనే దళితుడా, మాల కాదా, బైండ్ల కాదా, డక్కరి కాదా, చిందు కాదా, మోస్ట్ కాదా, ఎవరు కాదు దళితుడు? నా తెలియక కడతా, నువ్వు ఒక్కనే దళితుడు అవుతావు. ఇక ఈ కొంచెం ఆలోచన మరి ఇంకా ఇంకా సానుభూతి పాడు కానీ ఇంక పోతలేవా? నువ్వు గెలిచివి ఇరవై నెలలు అయిపోయా, ప్రజలకేం కావాలో చెయ్యి. యాభై పైచిలు యాభై వేల పైచిలు ఓట్లతో గెలిచినావు కదా. ఒక దళితుడు వేస్తున్న ఆయనవా, ఒక మాది కూడా వేస్తున్న ఆయనవా? అన్ని కులాలు వేసిరు కదా, అన్ని మతాలు వేసిరు, నువ్వు అన్నట్టు అన్ని పార్టీలు కూడా వేసిర్రేమో. అందరి కోసం పనిచేయి కదా, ఏం చేసినావు చెప్పు నువ్వు? ఇప్పుడు ఏదో సీఎం వస్తున్నాని టక్క టక్క రోడ్లు ఊపుతుర్రు, రోడ్లు పోస్తుర్రు, వాదం చేస్తుర్రు, నాకు అర్థమవుతలేదు ఏం చేసినావు? మా తిరుమలగిరిలో సుందరయ్య కాలనీ ఉంటుంది. సుందరయ్య కాలనీలో మా మున్సిపల్ వైస్ చైర్మన్ ప్రజెంట్ ఆ మూడో వార్డు మొన్నటిదాకా కౌన్సిలర్గా పనిచేసిన మా రఘునందన్ రెడ్డి గారు దాదాపు రెండు కోట్లు పెట్టి సీసీ రోడ్డు, డ్రైనేజీ ఇవన్నీ ఏర్పాటు చేసి నిధులు ఓకే చేస్తే ఇవాళ ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత చైర్మన్లను కొనుక్కొని, కౌన్సిలర్లను కొనుక్కొని, కనీసం మళ్ళా నేనేదో సీసీ రోడ్డు పోస్తానని శంకుస్థాపన చేసి ఇంతవరకు దాన్ని పట్టించుకోలేదే. నీకు నిజంగా చెప్తున్నాను, ఈ ఆ పెద్ద మనిషికి ఇప్పుడు నువ్వు అంటున్నా, ఇప్పుడు ప్రజెంట్ thungathurthi ఎమ్మెల్యే అయిన ఆ పెద్ద మనిషికి నేను విజ్ఞప్తి అనుకోండి, సవాల్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, నేను ఒకటే చెప్తున్నా, రేపు ముఖ్యమంత్రి వస్తున్నారు కదా పద్నాలుగో తారీఖు, మా సుందరయ్య కాలనీ వాసులు తీసుకొచ్చి నేను మాట్లాడతా. నువ్వు అపాయింట్మెంట్ ఇప్పి ముఖ్యమంత్రికి, సుందరయ్య కాలనీకి ఏం చేస్తావు చెప్పి, రోడ్డు పోపిస్తావా, డ్రైనేజ్ చేపిస్తావా, లైట్ పెట్టిస్తావా, పట్ట పక్క ఇల్లులు ఇప్పిస్తావా, ఏమి ఇప్పిస్తావో చెప్పు. నేను నీ కా mana Khandan media నుంచి నేను అడుగుతున్నా. చలో వాళ్ళని తీసుకొని వస్తా మా సుందరయ్య కాలనీ వాసులు. అలా కులం లేదు, మతం లేదు, అందరూ ఉన్నారు అట్లా. చేయి చూద్దాం. లేదు మా మల్లన్న గారు, మా కొత్తగట్టు మల్లన్న సామాజిక తెలంగాణ మహాసభ రాష్ట్ర కన్వీనరు, రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పది నుంచి రాష్ట్రం మొత్తం తిరిగిన నాయకుడు, మాజీ ఎంపీపీ మా తిరుమలగిరి సిపిఎం పార్టీ లీడరు. ఆయన బిఎన్ కాలువ పెట్టిండు, గాడ బిఎన్ కాలువ పర్మనెంట్ చేపి మా కిషోర్ అన్న ఉన్నప్పుడు, మా జగదీష్ అన్న ఉన్నప్పుడు దాన్ని సహకారాలు అందించిండు. ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపో, ఆ బిఎన్ కాలువ పేరు పెట్టి నువ్వు అంటున్నావు కదా. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. చెప్పు, నువ్వు అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తావు చెప్పు, నేను మాట్లాడతా, లేకపోతే చర్చకు రా. ప్రజలకు అవసరం ఏదో చేద్దాం రాయ్యా. నువ్వు తెలియనోని కాదు, నియోజకవర్గానికి నువ్వే అంటున్నావు. నేను కింది నుంచి వచ్చిన నాయకుడిని, ఊరు ఊరు తెలుసు నాకు, పల్లె పల్లె తెలుసు నాకు. నేను అప్పుడు ఏదో అన్నాడు ఈయన పొట్టు పొట్టు నుజ్జు నుజ్జు అన్నాడు. అసలు ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పిచ్చి పిచ్చి ఆగమాగం ఉంది. thungathurthi నియోజకవర్గం కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, పిచ్చి పిచ్చి ఆగమాగం. రాసుకో డైలాగ్, వంద చెప్తాం ఇష్టం డైలాగ్. కానీ ప్రజలకు అక్కడికి వచ్చేది ఏముంది? నువ్వు నిజంగా అంతా అదే అయితే, మీ ముఖ్యమంత్రి అదే అదే అయితే, ఇలా మళ్ళీ ప్రజలు మళ్ళా కేసీఆర్ గారిని, మా gadari kishore అన్నను, మా జగదీష్ అన్నను, మళ్ళీ మా కేటీఆర్ను, మా హరీష్ రావు గారిని ఎందుకు కోరుకుంటారు, ఎందుకు తలుచుకుంటారు ప్రతి క్షణం? ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఇరవై నెలలు అవుతుంది, ప్రజలకు ఇచ్చిన ఇంకా రెండు సంవత్సరాలు ఉంది, మూడు సంవత్సరాలు ఉంది. చలో ప్రజలకు ఇచ్చిన ఇప్పుడైనా హామీలు నెరవేర్చురు భయ్, మళ్ళీ అధికారంలోకి వస్తారేమో మీరు, తప్పే ఉంది అందులో. ప్రజలకు కావాల్సినది ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చి ప్రజల మద్దతు తీసుకొని బరాబర్ అధికారంలోకి రారి, ఎవడొద్దు అంటాడు. సాష్టాంగా నువ్వు రాసుకున్నావా నేను రాసుకున్నానా కాదు కదా. కానీ మాట్లాడితే కేసులు పెడతా, పెట్టు. నాకేం తెలియక ముందుకే నేను నక్సలైట్ కేసు పోయి వచ్చినాను, నాకేం తెలియక ముందుకే ఒక దాదాపు అన్ని రకాల కేసులు అనుభవించినాను. జాతి ఉద్యమంలో కేసులు ఉన్నాయి, ఎంఆర్పిఎస్ ఉద్యమంలో, ప్రజా జీవితంలో కేసులు ఉన్నాయి, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో కేసులు ఉన్నాయి, తెలంగాణ మలదేశ ఉద్యమం అంటే మొన్న రెండు వేల పదకొండు తర్వాత, రెండు వేల తొమ్మిది తర్వాత కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష తర్వాత తెలంగాణ ప్రత్యేక తెలంగాణ సాధించాలని తిరుమలగిరి మండల కేంద్రంలో నలభై ఎనిమిది గంటల నిరాహార దీక్ష చేసిన నేను ఉమ్మడి నల్గొండ జిల్లాలో kandukuri praveen ఒక్కడే. ప్రభుత్వ జూనియర్ కాలేజ్ కోసం దీక్ష చేసిన, తిరుమలగిరిలో బస్ షెల్టర్ కోసం దీక్ష చేసిన, రేపు బస్ డిపో కోసం దీక్ష చేసిన, తిరుమలగిరి నుంచి ఫ్లైఓవర్ ఆపాలని చెప్పి నేను మా ప్రజా ఉద్యమం నడిపించిన, తొర్రూరు నుండి అప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్ కోసం ప్రజా ఉద్యమం నడిపించిన, టాయిలెట్స్ కోసం ప్రజా ఉద్యమం నడిపించిన, నా ప్రతి బర్త్డే కోసం ఒక దీక్ష పెట్టిన, ప్రతి సమస్యలో ఉన్నా నేను. నాలాంటి వాడిని స్టేషన్కి రావద్దని అంటారు, నాలాంటి వాడిని సమస్యల కోసం కొట్లాడొద్దని అంటారు. ఎవరు పోయి మీరు ఆగుతామా? కిషోర్ అన్న నేర్పింది వెనుక తిరగమని కాదు, వెన్ను చూపమని కాదు. వంద కేసులు పెట్టు దమ్ముంటే ఎదుర్కొంటాం, ప్రజల కోసం కొట్లాడతాం, బరాబర్ నిలబడతాం. మళ్ళా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం, మా gadari kishore అన్న ఎమ్మెల్యే చేసుకుంటాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రజల కోసం కొట్లాడతాం. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఇచ్చిన హామీలను నిలబెట్టుకో. నువ్వు నాయకునిగా మంచి అవకాశం దొరికింది కదా, ఇక్కడ నీకు అక్కడ ఆయనకు, ఇక్కడ ఈ పెద్ద మనిషికైనా అక్కడ ఆ పెద్ద మనిషికైనా లక్కీగా ఇక్కడ ఈయన ఎమ్మెల్యే అయినా అక్కడ ముఖ్యమంత్రి అయింది కదా, మంచి అవకాశం దొరికింది. ప్రజల సేవ చేయండి భయ్, ప్రజల మన్ననలు పొందండి. రేపు మళ్ళీ అవకాశం వస్తే తీసుకోండి. ఇదేం పద్ధతి? పెద్ద పెద్ద నాయకులు వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనవాళ్ళు, వాళ్ళ మనవరాళ్ళు, వాళ్ళ ముని మనవాళ్ళు కూడా రాజకీయం చేస్తున్నారు. ఇవాళ నువ్వు నువ్వు ఉన్నావు, నీ కొడుకులు ఎందుకు నియోజకవర్గం రావట్లేదు? రమ్మను, ప్రజాసేవ చేయమను, యూత్ను అందరు ఏకం కట్టుకోమను, యూత్ను అందరు ఏకం కట్టుకోమను. అబ్బా తప్పే ఉంది అందులో. నువ్వు అంటున్నావుగా పెద్ద సామాజిక వర్గం, నేను పెద్ద మాదిగని అంటున్నావు, చలో బరాబర్ అంటున్నావు. నేను మాదిగలందరికీ ఏం చేసినావు చెప్పు నువ్వు. gadari kishore అన్న మాదిగగా నాకు, మాదిగగా మా చిప్పలపల్లి మహేందర్ నాథ్కి, మాదిగగా మా కిరణ్కి వర్ధమాన్ కోట నాగరం మండలం, మాదిగగా శాలిగౌరవ మామిడి సర్వన్నకి, మాదిగగా thungathurthi గుడిపాటి సైదులకి, ఇట్లా నేను బరాబర్ మండలానికి ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తా. నువ్వు చెప్పు, ఎవరు నాయకుడిని చేసినావు చెప్పు. నేను మాదిగ అంటున్నావు కదా, నీ సొంత మండలం అడుగుడు మండలం ఎవరు చేసినావు చెప్పు, ఏ నాయకుని పేరు చెప్తావో చెప్పు, ఇప్పటికి నువ్వు ఏ నాయకుని ఎమ్మడి పెట్టుకుంటున్నావు చెప్పు. ఒక్కని పోతావు, ఒక్కని వన్నా రప్పిస్తున్నావా? ఒక్క నాయకుని తయారు చేసినావా? ఇట్లా మాట్లాడాలంటే చాలా మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి ఇప్పటికైనా మాదిగా అని పేరు చెప్పుకొని, లేకపోతే నేను దళితుణ్ణి, నేను నేను సొంత నియోజకవర్గం నా మాదిగాని చాలిగా బంద్ చేయి. గెలిచినావు, అందరి కోసం పని చేయి, అందరి కోసం కొట్లాడు.